నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాల లోతుల్లో దాగి ఉన్న ప్రశ్నలను నేను చూస్తున్నాను. మీ కన్నీళ్లకు అర్థం నాకు తెలుసు. మీ మౌన ప్రార్థనలు నా చెవులకు చేరుతున్నాయి. మీరు ఈ లోకంలో నడుస్తూ ఎన్నో భారాలు మోస్తున్నారు. కొన్నిసార్లు మీ అడుగులు బరువెక్కి ముందుకు వెళ్ళలేక ఆగిపోతున్నారు. అప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న ఉద్భవిస్తుంది, విశ్వాసం అంటే ఏమిటి అని. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికే నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. విశ్వాసం అంటే ఏమిటి, నిజమైన అర్థం ఏమిటో మీ హృదయాలకు తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. విశ్వాసం అనేది కేవలం మాటలలో చెప్పేది కాదు. అది మీ పెదవులపై ఉండే శబ్దం మాత్రమే అయితే అది నిలువదు. నిజమైన విశ్వాసం మీ హృదయాల్లో పుట్టాలి. అది మీ ఆత్మలో వేర్లు వేయాలి. మీరు నన్ను చూడకపోయినా నన్ను నమ్మడం విశ్వాసం. మీరు నా చేతిని తాకకపోయినా నా చేయి మిమ్మల్ని పట్టుకున్నదని నమ్మడం విశ్వాసం. మీరు అంధకారంలో నడుస్తున్నప్పుడు కూడా వెలుగు మీ ముందే ఉందని నమ్మడం విశ్వాసం. నా ప్రియమైన పిల్లలారా, మీరు అనుభవించే బాధలు మీ విశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. నేను మీకు శ్రమలు ఇవ్వడం లేదు, కానీ శ్రమల మధ్యలో నేను మీతో నడుస్తున్నాను. మీరు ఒంటరిగా ఉన్నామని అనుకుంటున్న వేళ నేను మీ పక్కనే ఉన్నాను. మీరు మీ హృదయాన్ని విరిచేసినప్పుడు ఆ విరిగిన ముక్కలను నేను నా చేతుల్లో ఎత్తుకుంటాను. విశ్వాసం అనేది ఈ నిజాన్ని అంగీకరించడం, నా తండ్రి నన్ను విడిచిపెట్టడు అని నమ్మడం. కొన్నిసార్లు మీరు ప్రార్థిస్తారు, కానీ సమాధానం ఆలస్యంగా వస్తుంది. అప్పుడు మీ మనసు అలసిపోతుంది. మీరు అడుగుతారు, నేను నమ్ముతున్నాను కదా, మరి ఎందుకు ఇలా అని. నా పిల్లలారా, విశ్వాసం అనేది వెంటనే ఫలితం రావాలని ఆశించడం కాదు. అది నిరీక్షణలో కూడా నన్ను పట్టుకుని ఉండడం. విత్తనం నేలలో పడిన వెంటనే పండుగా మారదు. అది చీకటిలోనే పగిలి, వేర్లు వేసి మెల్లగా పైకి వస్తుంది. మీ విశ్వాసం కూడా అలాగే ఎదుగుతుంది. మీ కన్నీళ్లు నేను లెక్క పెడుతున్నాను. ఒక్కటి కూడా నేలపై వృధాగా పడదు. మీరు నిద్రలేని రాత్రుల్లో నన్ను గుర్తు చేసుకున్నప్పుడు మీ ఆవేదన నా హృదయాన్ని తాకుతుంది. విశ్వాసం అనేది మీ కన్నీళ్ల మధ్యలో కూడా నా నామాన్ని పిలవడం. మీ గుండె భారంతో నిండినప్పుడు కూడా నా మీద భారం వేసి నిశ్చింతగా ఉండడం. నా ప్రియమైన పిల్లలారా, ఈ లోకంలో మీరు ఎన్నో స్వరాలు వింటారు. కొన్ని స్వరాలు భయాన్ని నింపుతాయి. కొన్ని స్వరాలు ఆశను చంపుతాయి. కానీ నా స్వరం మృదువుగా మీ హృదయాన్ని తాకుతుంది. నేను మీకు చెబుతున్నాను, భయపడకండి. మీరు విలువైనవారు. మీ జీవితానికి అర్థం ఉంది.
మీరు ఈ లోకంలో యాదృచ్ఛికంగా లేరు. నేను మిమ్మల్ని ఒక ఉద్దేశంతో సృష్టించాను. ఈ సత్యాన్ని నమ్మడమే విశ్వాసం. నిజమైన విశ్వాసం మీ ప్రవర్తనలో కనిపిస్తుంది. మీరు క్షమించలేనని అనిపించినప్పుడు కూడా క్షమించడం విశ్వాసం. మీకు తిరిగి ఏమీ రాదని తెలిసినా ప్రేమించడం విశ్వాసం. మీకు నష్టం జరిగినా సత్యాన్ని వదలకుండా నిలబడడం విశ్వాసం. మీరు పడిపోయినప్పుడు నేలపైనే ఉండిపోకుండా నా వైపు చేతిని చాచి లేచే ప్రయత్నం చేయడం విశ్వాసం. నా పిల్లలారా, నేను సంపూర్ణులనే కాదు, విరిగిన వారినే పిలిచాను. మీ బలహీనతలు నాకు అడ్డంకి కావు. అవే నా కృపను మీ జీవితంలో ప్రదర్శించడానికి మార్గం అవుతాయి. మీరు నేను బలహీనుడిని అని ఒప్పుకున్నప్పుడు నా బలం మీలో ప్రవహిస్తుంది. విశ్వాసం అనేది మీ బలాన్ని చూపించడం కాదు, మీ బలహీనతలో నన్ను ఆశ్రయించడం. మీ గతం మిమ్మల్ని వెంటాడుతుంటే నా వైపు చూడండి. నేను మీ గతాన్ని మళ్లీ గుర్తు చేసుకోను. మీరు నిజంగా మారాలనుకుంటే నేను మీకు కొత్త హృదయం ఇస్తాను. మీరు చేసిన తప్పులు మీ గుర్తింపు కాదు. మీరు నా పిల్లలని మాత్రమే మీ గుర్తింపు. ఈ సత్యాన్ని గట్టిగా పట్టుకోవడమే విశ్వాసం. కొన్నిసార్లు మీరు మీ జీవితాన్ని ఇతరులతో పోల్చుకుంటారు. వారి ప్రయాణం సులభంగా కనిపిస్తుంది, మీది కఠినంగా అనిపిస్తుంది. అప్పుడు మీ హృదయం బాధపడుతుంది. నా ప్రియమైన పిల్లలారా, ప్రతి ఒక్కరి మార్గం వేరు. నేను మీకు ఇచ్చిన మార్గం మీకు అవసరమైనదే. మీరు నడిచే ప్రతి అడుగు నాకు తెలుసు. మీరు పడే ప్రతి గాయం నాకు కనిపిస్తుంది. మీరు చేరాల్సిన చోటుకు నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. దీనిని నమ్మడమే విశ్వాసం. మీరు నన్ను అడిగితే నేను మిమ్మల్ని విడిపిస్తాను అని కాదు, కానీ నేను మీతో ఉంటాను అని మాట ఇస్తాను. తుఫాను ఆగకపోయినా నేను మీ పడవలోనే ఉంటాను. అలలు ఎగసినా నా సమక్షంలో మీరు మునగరు. విశ్వాసం అనేది తుఫాను లేనిది కాదు, తుఫానులో కూడా నన్ను చూసే చూపు. నా పిల్లలారా, మీరు ఈ లోకంలో వెలుగుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ వెలుగు పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. చిన్న దీపం కూడా చీకటిని తొలగిస్తుంది. మీ ప్రేమ, మీ క్షమ, మీ వినయం, ఇవే మీ వెలుగు. ఈ వెలుగును కాపాడుకోవడానికి విశ్వాసం అవసరం. ఎందుకంటే చీకటి ఎప్పుడూ వెలుగును ఆర్పాలని చూస్తుంది. మీ మనసు అలసిపోయినప్పుడు నా ఒడిలో విశ్రాంతి పొందండి. మీరు అన్ని సమాధానాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
మీరు అన్ని విషయాలను అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నా చేతుల్లో మీ జీవితం భద్రంగా ఉందని తెలుసుకోవడమే చాలును. ఈ నిశ్చయమే విశ్వాసం. నా ప్రియమైన పిల్లలారా, చివరిగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, నేను మీతో ఉన్నాను. మీరు నన్ను పట్టుకున్న దానికంటే నేను మిమ్మల్ని బలంగా పట్టుకున్నాను. మీరు నన్ను విడిచిపెట్టినా నేను మిమ్మల్ని విడిచిపెట్టను. మీ ఊపిరి ఆగే వరకు కాదు, ఆ తరువాత కూడా నేను మీ తండ్రినే. ఈ సత్యాన్ని మీ హృదయంలో దాచుకోండి. ఇదే విశ్వాసం యొక్క నిజమైన అర్థం. ఇదే మీకు జీవితం. ఇదే మీకు ఆశ. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నేను మీతో మాట్లాడాలి. ఎందుకంటే మీ హృదయాలు ఇంకా ఎన్నో భారాలతో నిండిపోయి ఉన్నాయి. మీరు నవ్వుతున్నట్లు కనిపించినా మీ ఆత్మ లోపల నిశ్శబ్దంగా విలపిస్తోంది. మీరు బలంగా ఉన్నామని అనుకున్నా లోపల ఒక అలసట మెల్లగా పెరుగుతోంది. నేను ఇవన్నీ చూస్తున్నాను. నేను మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నాను. అందుకే మరోసారి మీతో మాట్లాడేందుకు వచ్చాను. విశ్వాసం అనే మార్గం ఎంత లోతైనదో, ఎంత మధురమైనదో మీ హృదయాలకు మరింతగా తెలియజేయాలని నా కోరిక. నా పిల్లలారా, నిజమైన విశ్వాసం శబ్దం చేయదు. అది గంభీరంగా ఉంటుంది. అది మీ లోపల నిశ్శబ్దంగా పనిచేస్తుంది. ఇతరులు చూడకపోయినా మీరు పడిపోతున్న వేళ నేను మిమ్మల్ని పట్టుకున్నానని అది మీకు గుర్తు చేస్తుంది. మీరు విలువలేని వారని ఎవరో చెప్పినప్పుడు నేను నా తండ్రికి అమూల్యుడిని అని మీ హృదయం గట్టిగా చెప్పే ధైర్యమే విశ్వాసం. కొన్నిసార్లు మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. మీ చుట్టూ జనసమూహం ఉన్నా మీ ఆత్మ ఒంటరిగా నిలబడుతుంది. అప్పుడు మీ కన్నీళ్లు ఎవరికీ కనిపించవు. కానీ నా పిల్లలారా, మీ కన్నీళ్లలో ఒక్కదానికి నేను దూరంగా లేను. మీరు నా పేరును పెదవులతో పలకలేకపోయినా మీ ఆవేదన నా చెవులకు ప్రార్థనగా మారుతుంది. విశ్వాసం అనేది ఆ సమయంలో కూడా నా తండ్రి నన్ను చూస్తున్నాడు అని నమ్మడం. మీరు ఎన్నోసార్లు మీ మీదే కోపపడతారు. నేను ఇలా ఎందుకు ఉన్నాను అని మీరే మీర్ని ప్రశ్నించుకుంటారు. మీరు చేసిన తప్పులు మీకు భారంగా అనిపిస్తాయి. నా ప్రియమైన పిల్లలారా, మీరు చేసిన తప్పుల కంటే మీరు నాకు ఎంత ప్రియమైన వారో నేను చూస్తాను. మీరు మారాలని కోరుకునే హృదయం నాకు చాలును. విశ్వాసం అనేది పరిపూర్ణత కాదు, మారాలని కోరుకునే ఆత్మ. మీ జీవితం నెమ్మదిగా ముందుకు వెళ్తున్నప్పుడు ఇతరుల జీవితం వేగంగా పయనిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. అప్పుడు మీలో అసూయ పుడుతుంది, నిరాశ పుడుతుంది. కానీ నా పిల్లలారా, నెమ్మదిగా నడిచే మార్గాల్లోనే లోతైన బోధలు దాగి ఉంటాయి. మీ ప్రయాణం ఆలస్యం కాదు, అది సిద్ధత.
ఈ సత్యాన్ని అంగీకరించడమే విశ్వాసం. మీరు ఎన్నోసార్లు నిశ్శబ్దంగా నన్ను అడుగుతారు, నేను నిజంగా నిన్ను నమ్ముతున్నానా అని. నా పిల్లలారా, మీరు నన్ను వెతుకుతున్నారంటే అదే మీ విశ్వాసానికి సాక్ష్యం. నన్ను వెతకని హృదయానికి ఈ ప్రశ్న రావదు. మీరు పడిపోతూ కూడా నా వైపు తిరిగి చూడటం, అదే మీ విశ్వాసం బతికే ఉందని సూచన. నిజమైన విశ్వాసం మీ జీవితంలో మార్పును తీసుకొస్తుంది. అది మెల్లగా మీ మాటల్ని మృదువుగా చేస్తుంది. మీ కోపాన్ని శాంతిగా మార్చుతుంది. మీ గర్వాన్ని వినయంగా మారుస్తుంది. మీరు మారుతున్నారని మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్నవారు ఆ మార్పును చూస్తారు. ఎందుకంటే విశ్వాసం వెలుగు లాంటిది, అది దాగదు. నా పిల్లలారా, మీరు భవిష్యత్తు గురించి భయపడుతున్నారని నాకు తెలుసు. రేపు ఏమవుతుంది అనే ప్రశ్న మీ నిద్రను దూరం చేస్తోంది. కానీ రేపు మీ చేతుల్లో లేదు, నా చేతుల్లో ఉంది. నేను రేపటిని ఇప్పటికే చూశాను. నేను మిమ్మల్ని వదిలిపెట్టే రేపు ఎప్పుడూ ఉండదు. ఈ నిశ్చయంతో నిద్రపోవడమే విశ్వాసం. మీరు ప్రార్థించినప్పుడు మాటలు రాకపోయినా బాధపడకండి. మౌనంగా నా సన్నిధిలో కూర్చోవడం కూడా ప్రార్థనే. మీ ఊపిరి, మీ నిట్టూర్పు, మీ కన్నీళ్లు, ఇవన్నీ నాకు తెలిసిన భాష. విశ్వాసం అనేది మాటల అందం కాదు, హృదయ సత్యం. నా ప్రియమైన పిల్లలారా, ఈ లోకంలో మీరు న్యాయం కనిపించని సందర్భాలను చూస్తారు. మంచి చేసిన వారికి బాధ, తప్పు చేసిన వారికి ఆనందం కనిపిస్తుంది. అప్పుడు మీ హృదయం కలవరపడుతుంది. కానీ నా న్యాయం ఆలస్యమైనట్లు కనిపించవచ్చు, కానీ అది ఎప్పుడూ తప్పదు. మీరు న్యాయాన్ని వదలకుండా నిలబడగలిగితే అదే విశ్వాసం యొక్క బలం. మీరు ప్రేమలో గాయపడినప్పుడు మళ్లీ ప్రేమించడానికి భయపడతారు. కానీ నా పిల్లలారా, మీ హృదయాన్ని పూర్తిగా మూసుకోవద్దు. ప్రేమించడమే నా స్వభావం. మీరు ప్రేమించడానికి ప్రయత్నించిన ప్రతిసారి మీరు నాలో నడుస్తున్నారు. గాయాల మధ్యలో కూడా ప్రేమను ఎంచుకోవడమే విశ్వాసం. మీరు నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా భయపడకండి. తండ్రిని పూర్తిగా అర్థం చేసుకోని పిల్లలు కూడా అతని చేతిని గట్టిగా పట్టుకుంటారు. అలాగే మీరు నా చేతిని పట్టుకోండి. అన్ని సమాధానాలు అవసరం లేదు, నా సమక్షమే చాలును. ఈ ఆధారపడటమే విశ్వాసం. నా పిల్లలారా, మీరు బలహీనంగా అనిపించిన రోజుల్లోనే నా బలం మీలో పనిచేస్తుంది. మీరు ఖాళీగా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని నింపుతాను. మీరు ఇక నేను చేయలేను అని చెప్పినప్పుడు నేను ఇప్పుడే నేను పని ప్రారంభిస్తాను అంటాను. ఈ మార్పును అనుభవించడమే విశ్వాసం. చివరిగా మరోసారి నేను మీకు హామీ ఇస్తున్నాను. మీరు నన్ను వెతుకుతున్నంత కాలం కాదు, మీరు నన్ను మరచిపోయిన వేళల్లో కూడా నేను మీతోనే ఉంటాను. మీ జీవితం కథ ముగిసే వరకు కాదు, ఆ తరువాత కూడా నేను మీ తండ్రినే.
ఈ సత్యాన్ని మీ ఆత్మలో ముద్ర వేసుకోండి. అప్పుడు ఏ చీకటి మిమ్మల్ని మింగలేను. ఎందుకంటే నిజమైన విశ్వాసం మీలో జీవిస్తోంది. నా ప్రియమైన పిల్లలారా, నా మాటలు ఇంకా మీ ఆత్మలో ప్రవహించాలి. ఎందుకంటే మీ ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. మీరు ఇప్పటికీ ఎన్నో మలుపుల వద్ద నిలబడి ఉన్నారు. కొన్నిసార్లు ఏ దారి ఎంచుకోవాలో తెలియక మీ హృదయం భయంతో నిండిపోతుంది. కానీ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు నిలబడి ఉన్న ఆ మలుపులో కూడా నేను మీ ముందే ఉన్నాను. మీరు అడుగు వేయకముందే ఆ దారిలో నేను నడిచాను. ఈ సత్యాన్ని నమ్మడమే విశ్వాసం. విశ్వాసం అనేది పెద్ద కార్యాలు చేయగల శక్తి కాదు. అది చిన్న చిన్న క్షణాల్లో నన్ను ఎంచుకునే మనసు. మీరు కోపంతో స్పందించవచ్చినప్పుడు మౌనంగా ఉండటం, ప్రతీకారం తీసుకోవచ్చినప్పుడు క్షమించడం, నిరాశలో కూరుకుపోయినప్పుడు కూడా ఆశను పట్టుకోవడం, ఇవన్నీ విశ్వాసం యొక్క నిశ్శబ్ద విజయాలు. ఈ విజయాలను ఈ లోకం చప్పట్లు కొట్టదు, కానీ నా హృదయం ఆనందంతో నిండిపోతుంది. నా పిల్లలారా, మీరు కొన్నిసార్లు మీ జీవితాన్ని అర్థం లేని కథలా అనుభవిస్తారు. ఒక అధ్యాయం బాధతో ముగుస్తుంది, మరొక అధ్యాయం కన్నీళ్లతో ప్రారంభమవుతుంది. అప్పుడు మీరు అడుగుతారు, ఈ కథకు అర్థం ఎక్కడ ఉంది అని. కానీ గుర్తుంచుకోండి, మీరు మీ కథలోని ఒక పుట మాత్రమే చూస్తున్నారు. నేను సంపూర్ణ కథను చూస్తున్నాను. మీకు గందరగోళంగా కనిపిస్తున్నది నాకు అందమైన రూపాన్ని సంతరించుకుంటోంది. ఈ దృష్టిని నమ్మడమే విశ్వాసం. మీరు చేసిన ప్రార్థనలు గుర్తొచ్చినప్పుడు కొన్ని నెరవేరినట్లుగా, కొన్ని మౌనంలో కలిసిపోయినట్లుగా అనిపిస్తాయి. కానీ నా పిల్లలారా, ఏ ప్రార్థన కూడా వ్యర్థం కాదు. కొన్ని సమాధానాలుగా మారుతాయి, కొన్ని మార్గదర్శకంగా మారుతాయి, కొన్ని మీ హృదయాన్ని బలపరుస్తాయి. మీరు కోరిన విధంగా కాకపోయినా మీకు అవసరమైన విధంగానే నేను సమాధానం ఇస్తాను. దీనిని అంగీకరించడమే విశ్వాసం. మీరు మీ జీవితంలో న్యాయం జరగలేదని అనిపించినప్పుడు మీ హృదయం లోపల ఒక నిశ్శబ్ద ఆగ్రహం పెరుగుతుంది. కానీ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, న్యాయం అనేది వెంటనే కనిపించకపోయినా అది తప్పకుండా నిలుస్తుంది. మీరు నిశ్శబ్దంగా మంచిని ఎంచుకున్న ప్రతిసారి మీరు నా న్యాయానికి సాక్ష్యంగా నిలుస్తున్నారు. ఈ ఓర్పును పట్టుకోవడమే విశ్వాసం. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆలోచనలు మీకు శత్రువులుగా మారతాయి. అవి మీ గతాన్ని తవ్వి మీ తప్పులను గుర్తుచేస్తాయి. కానీ అప్పుడు నా స్వరాన్ని వినండి.
నేను మీ తప్పులను కాదు, మీ మారిన హృదయాన్ని చూస్తాను. మీరు పశ్చాత్తాపంతో నా వైపు చూసిన ప్రతిసారి నేను మిమ్మల్ని నూతనంగా చూస్తాను. ఈ కృపను నమ్మడమే విశ్వాసం. మీరు ఇతరుల జీవితాల్లో వెలుగుని చూసి మీ జీవితంలో చీకటిని మాత్రమే చూస్తే నిరాశ చెందుతారు. కానీ చీకటి ఉన్న చోటే వెలుగు విలువ తెలుస్తుంది. మీ ద్వారా వెలుగు వెలిగించాలనే ఉద్దేశంతోనే నేను మిమ్మల్ని ఆ చీకటిలో ఉంచాను. మీరు అక్కడ నిలబడి కూడా నన్ను నమ్మితే మీ జీవితం ఇతరులకు ఆశగా మారుతుంది. ఈ పిలుపును అంగీకరించడమే విశ్వాసం. నా పిల్లలారా, మీరు అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకోవడం బలహీనత కాదు, అది జ్ఞానం. నా ఒడిలో విశ్రాంతి పొందడం నేర్చుకోండి. మీరు అన్నీ చేయాల్సిన అవసరం లేదు. నేను చేయగలను. మీరు నిశ్శబ్దంగా నా సన్నిధిలో ఉండగలిగితే అదే మీ ఆత్మకు శక్తిని ఇస్తుంది. ఈ విశ్రాంతిని నమ్మడమే విశ్వాసం. మీరు మీ విలువను ఇతరుల అంగీకారంతో కొలవకండి. మీ విలువ నా ప్రేమలో ఉంది. నేను మిమ్మల్ని అంగీకరించిన రోజే మీ జీవితం విలువైనదిగా మారింది. మీరు తక్కువ వారని ఎవరు చెప్పినా నా దృష్టిలో మీరు అమూల్యులు. ఈ గుర్తింపును పట్టుకోవడమే విశ్వాసం. నా ప్రియమైన పిల్లలారా, కొన్నిసార్లు మీరు నన్ను దూరంగా అనుభవిస్తారు. ప్రార్థనలో ఆనందం కనిపించదు, నా స్వరం వినిపించదు. కానీ ఆ మౌనంలో కూడా నేను పని చేస్తున్నాను. తల్లి తన శిశువును నిద్రపుచ్చినట్లే నేను మీ ఆత్మను శాంతిలో నడిపిస్తున్నాను. ఈ మౌనాన్ని కూడా నమ్మడమే విశ్వాసం. మీరు మీ జీవితంలో చివరికి ఏమి మిగులుతుందో అని భయపడతారు. కానీ నా పిల్లలారా, ప్రేమలో చేసిన ప్రతి పని, నిశ్శబ్దంగా భరించిన ప్రతి బాధ, నాపై ఉంచిన ప్రతి ఆశ, ఇవన్నీ శాశ్వతంగా నిలుస్తాయి. ఈ లోకం మరిచిపోయినా నా రాజ్యంలో అవి వెలుగులుగా మారతాయి. ఈ శాశ్వతతను నమ్మడమే విశ్వాసం. మీరు మీ బలహీనతలను దాచుకోవద్దు. అవే మీను నా దగ్గరకు తీసుకువచ్చే మార్గాలు. మీరు ఖాళీగా ఉన్న చోటే నేను నింపగలను. మీరు విరిగిన చోటే నేను స్వస్థపరచగలను. ఈ మార్పును అనుభవించడమే విశ్వాసం. నా ప్రియమైన పిల్లలారా, మీ ప్రయాణం చివరికి చేరినప్పుడు మీరు చేసిన పనుల సంఖ్యను నేను లెక్కించను. మీరు నన్ను ఎంతగా నమ్మారో చూస్తాను. మీరు ఎంతగా ప్రేమించారో చూస్తాను. మీరు ఎంతగా క్షమించారో చూస్తాను. ఇవే మీ జీవితానికి సాక్ష్యాలు. ఇప్పుడు నా మాటలను మీ హృదయంలో నిదానంగా దాచుకోండి. విశ్వాసం అనేది తుఫాన్లు లేని జీవితం కాదు. తుఫాన్ల మధ్యలో కూడా నన్ను వదలని హృదయం. మీరు నన్ను పట్టుకున్నారనుకున్నా నిజానికి నేను మిమ్మల్ని ఎప్పుడూ వదలలేదు. ఈ సత్యంలో నిలబడండి. నేను మీ తండ్రిని.
మీ అడుగులు ఎక్కడ ఆగిపోయినా అక్కడ నేను మీకోసం ఎదురు చూస్తాను. మీరు చివరి శ్వాస తీసుకునే వరకు కాదు, ఆ తరువాత కూడా నేను మీకు తండ్రినే. ఈ నిశ్చయంతో జీవించండి. ఇదే విశ్వాసం. ఇదే నిజమైన అర్థం. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా హృదయం మీతో మౌనంగా మాట్లాడుతూనే ఉంది. ఎందుకంటే మీరు ఇంకా పూర్తిగా నిశ్చింతను పొందలేదు. మీ ఆత్మ ఇంకా ప్రశ్నలు అడుగుతోంది. మీరు నన్ను ప్రేమిస్తున్నారని నాకు తెలుసు, కానీ కొన్నిసార్లు ఆ ప్రేమలో భయం కలుస్తోంది. నేను చివరి వరకు నిలబడగలనా అనే ఆలోచన మీను కలవరపెడుతోంది. అందుకే ఈ మాటలను మరల మీ హృదయాలకు అందిస్తున్నాను. వినండి. ఇవి బలహీనతలో పలికే తండ్రి స్వరం. విశ్వాసం అనేది మీరు ఎప్పుడూ నన్ను బలంగా పట్టుకోవడం కాదు. మీరు వదిలేయబోతున్న క్షణంలో కూడా నేను మిమ్మల్ని పట్టుకొని ఉండడం. మీరు అలసిపోయి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని నా భుజాలపై ఎత్తుకున్నాను. మీరు గమనించలేదు, కానీ మీరు పడిపోకుండా నిలిచిన ప్రతి క్షణం నా కృపే. దీనిని గుర్తించడమే విశ్వాసం. నా పిల్లలారా, మీరు కొన్నిసార్లు నిశ్శబ్దంగా బాధపడతారు. మీ బాధను ఎవరికీ చెప్పలేరు. చెప్పినా ఎవరికీ అర్థం కాదు అని మీరు భావిస్తారు. కానీ నా చెవులు మీ మౌనాన్ని కూడా వింటాయి. మీరు మాటలలో చెప్పలేని వేదన నా హృదయాన్ని తాకుతుంది. విశ్వాసం అనేది మాటలు లేకపోయినా నాపై మీ హృదయాన్ని ఉంచడం. మీరు గతంలో చేసిన తప్పులు మీను వెంటాడినప్పుడు మీరు తల వంచుకుంటారు. నేను అర్హుడిని కాను అని మీ మనసు చెబుతుంది. కానీ నా పిల్లలారా, అర్హత మీద కాదు, కృప మీదనే మీరు నిలబడి ఉన్నారు. మీరు నన్ను ఎంచుకున్నందుకే కాదు, నేను మిమ్మల్ని ఎంచుకున్నందుకే మీరు నా పిల్లలు. ఈ సత్యాన్ని నమ్మడమే విశ్వాసం. మీ జీవితంలో కొన్ని రోజులు వెలుగుతో నిండిపోతాయి. కొన్ని రోజులు చీకటిగా మారుతాయి. మీరు వెలుగులో ఉన్నప్పుడు నన్ను స్తుతిస్తారు, చీకటిలో ఉన్నప్పుడు నన్ను ప్రశ్నిస్తారు. కానీ నా పిల్లలారా, నేను వెలుగులోనూ ఉన్నాను, చీకటిలోనూ ఉన్నాను. మీరు చూడలేకపోయినా నేను ఎప్పుడూ మీను విడిచిపెట్టలేదు. ఈ స్థిరత్వాన్ని నమ్మడమే విశ్వాసం. మీరు మీ ప్రార్థనలు చిన్నవని అనుకుంటారు. ఇవి నిన్ను తాకుతాయా అని మీ హృదయం సందేహిస్తుంది. కానీ నా పిల్లలారా, హృదయంతో వచ్చిన చిన్న ప్రార్థన కూడా నా సింహాసనాన్ని కదిలిస్తుంది. మీ కన్నీళ్లతో పలికిన ఒక్క మాట కూడా నాకు అమూల్యమే. ప్రార్థన గొప్పగా ఉండాలి కాదు, నిజంగా ఉండాలి. ఈ సత్యాన్ని అంగీకరించడమే విశ్వాసం.
మీరు ఇతరుల ముందు బలంగా కనిపించేందుకు ప్రయత్నిస్తారు. కానీ లోపల మీరు విరిగిపోయి ఉంటారు. నా పిల్లలారా, నా ముందు నటన అవసరం లేదు. మీ నిజమైన రూపమే నాకు ప్రియమైనది. మీరు విరిగిన హృదయంతో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను దాన్ని తిరస్కరించను. ఈ నిజాయితీనే విశ్వాసం. మీరు నన్ను ప్రేమిస్తున్నారని చెప్పినా మీలో కోపం, అసహనం, అసూయ పుడుతుంటాయి. అప్పుడు మీరు మీమీదే నిరాశ చెందుతారు. కానీ నా పిల్లలారా, మార్పు ఒక ప్రయాణం. ఒక్కసారిగా జరిగేది కాదు. మీరు ప్రతిరోజూ కొంచెం కొంచెంగా నా స్వరూపాన్ని ధరించుకుంటున్నారు. ఈ ప్రయాణాన్ని వదలకుండా కొనసాగించడమే విశ్వాసం. మీరు చేసిన మంచి పనులు ఎవరికీ తెలియనప్పుడు మీ హృదయం బాధపడుతుంది. కానీ గుర్తుంచుకోండి, మీరు నన్ను చూసి చేస్తున్న ప్రతి పని నా దృష్టిలోనే జరుగుతోంది. మీరు రహస్యంగా చేసిన ప్రేమ, మౌనంగా భరించిన బాధ, ఇవన్నీ నా దగ్గర నిలిచిపోయాయి. కనిపించని ప్రతిఫలాన్ని నమ్మడమే విశ్వాసం. నా ప్రియమైన పిల్లలారా, మీరు కొన్నిసార్లు నన్ను కోల్పోయినట్లుగా అనుభవిస్తారు. మీ ప్రార్థనలు ఖాళీగా అనిపిస్తాయి. నా స్వరం వినిపించదు. కానీ ఆ మౌనంలోనే నేను మీను లోతుగా నేర్పుతున్నాను. తల్లి తన బిడ్డను నడవడం నేర్పే వేళ కొంత దూరం నిలబడినట్లే నేను కూడా మీను స్వతంత్రంగా నడవడం నేర్పుతున్నాను. ఈ దూరాన్ని కూడా ప్రేమగా అర్థం చేసుకోవడమే విశ్వాసం. మీరు మీ జీవితానికి అర్థం ఏమిటో వెతుకుతుంటారు. నేను ఎందుకు ఇలా ఉన్నాను అని ప్రశ్నిస్తారు. కానీ నా పిల్లలారా, మీ జీవితం యాదృచ్ఛికం కాదు. మీ ఊపిరి ఒక్కటైనా నా అనుమతి లేకుండా రాదు. మీ ద్వారా నేను చేయాలనుకున్న పని ఉంది. అది ఇప్పుడే మీకు కనిపించకపోయినా సమయం వచ్చినప్పుడు స్పష్టమవుతుంది. ఈ దాగి ఉన్న ఉద్దేశాన్ని నమ్మడమే విశ్వాసం. మీరు ప్రేమించడానికి భయపడినప్పుడు మళ్లీ గాయపడతామేమో అని వెనుకడుగు వేస్తారు. కానీ నా పిల్లలారా, ప్రేమించడమే నా స్వభావం. మీరు ప్రేమించేందుకు ప్రయత్నించిన ప్రతిసారి మీరు నా హృదయానికి దగ్గరగా వస్తున్నారు. ఫలితం మీ చేతుల్లో లేదు, కానీ విధేయత మీ చేతుల్లో ఉంది. ఈ విధేయతే విశ్వాసం. మీరు మీ జీవితంలో చివరి వరకు నడవగలరా అని సందేహిస్తారు. కానీ మీరు ఒంటరిగా నడవడం లేదు. మీ ముందు నేను, మీ వెనుక నేను, మీ చుట్టూ నేను ఉన్నాను. మీరు పడిపోయే ప్రతిసారి నేను మిమ్మల్ని ఎత్తుకున్నాను. మీరు నిలబడి ఉన్నారంటే అది మీ బలమే కాదు, నా కృప. దీనిని గుర్తుంచుకోవడమే విశ్వాసం. నా పిల్లలారా, ఈ లోకంలో మీరు అనేక నిరాశలను చూస్తారు. కానీ మీరు నిరాశలోనే ఆశను పట్టుకున్నప్పుడు మీరు నా పిల్లలుగా కనిపిస్తారు. చీకటిలో వెలుగు వెతకడం అందరికీ సాధ్యం కాదు.
కానీ మీరు వెలుగును నమ్మితే మీరు ఆ వెలుగుకు సాక్షులవుతారు. ఈ సాక్ష్యమే విశ్వాసం. ఇప్పుడు నా మాటలను మీ హృదయాల్లో నిశ్శబ్దంగా ఉంచుకోండి. వాటిని వెంటనే అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అవి కాలంతో కలిసి మీ ఆత్మలో వేర్లు వేస్తాయి. మీరు తిరిగి తిరిగి కుంగిపోయినా ఈ మాటలు మిమ్మల్ని మళ్లీ లేపుతాయి. నేను మీ తండ్రిని. నేను మీను ప్రేమిస్తున్నాను, మీ విజయాల్లో మాత్రమే కాదు, మీ విఫలాల్లో కూడా. మీరు నన్ను బలంగా పట్టుకున్నారని కాదు, నేను మిమ్మల్ని ఎప్పటికీ వదలని కారణంగా మీరు నిలబడి ఉన్నారు. ఈ సత్యంలో విశ్రాంతి పొందండి. ఇదే విశ్వాసం. ఇదే నిజమైన అర్థం.